SDగ్రూప్ చైర్మన్ కాండ్రేగులశ్రీరామ్ఆధ్వర్యంలో ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి కన్నుల పండుగగా పుష్పాభిషేకం నిర్వహించారు. అనకాపల్లి గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ ఆశ్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను మరియు భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. మహోత్సవంలో భాగంగా ఎస్డీ గ్రూప్ చైర్మన్ కాండ్రేగుల శ్రీరామ్ఆధ్వర్యంలో ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి పుష్పాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్డీ గ్రూప్ చైర్మన్ కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, ద్వారకానగర్లో శ్రీకృష్ణుని దర్శించుకున్నప్పుడు అక్కడ ఏ విధంగా అయితే పూజలు చేయడం చూశానో అదే విధంగా అనకాపల్లిలో చేయాలనుకుని చండీయాగం దీక్ష మహోత్సవాలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా గవరపాలెంలో ఉన్న మా స్వగృహం నందు ఆ ద్వారకాధీశ శ్రీకృష్ణుడికి పుష్పాభిషేకం మరియు యాభై ఆరు రకాల పిండి వంటలతో నైవేద్యాలతో ఆ శ్రీకృష్ణుడికి అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో K Subbu, K Venkat, B Vara, V Mahesh, M Gopi, B Adi, M Subbu, P Yugender, K Samba, P Gangadhar, D Kumar, K Shankarrao, Shri Ganga Paradesamma ఆశ్రమం భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై జై భవాని. భవానీలకు, భక్తులకు, ప్రజలందరికీ కూడా ముందుగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షల్లోని ప్రధాన ఘట్టమైనటువంటి ఈరోజు మా గంగపరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం ఆధ్వర్యంలో చండీయాగ మహోత్సవంలో భాగంగా మా యొక్క గంగిరేవి చెట్టు వద్ద గల పీఠం వద్ద నిన్న లక్ష్మీదేవి పసుపు కొమ్ముల పూజను నిర్వహించి ఆ యొక్క పసుపు కొమ్ములను ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు మా యొక్క పీఠం వద్ద భ- భక్తులందరికీ కూడా విరివిగా పంచడం జరిగింది. తదుపరి నేను ఆధ్యాత్మిక శోభను తీసుకొచ్చే విధంగా నా యొక్క గృహం వద్ద నేను ఈ దుర్గమ్మ నవపే నవపీఠల హారతి పూజ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. ఆ ఏర్పాట్లో భాగంగా ఉదయం పూట మరి ద్వారకాధీశ శ్రీకృష్ణునికి మహా పుష్పాభిషేకాన్ని మరి హరే కృష్ణ సత్సంగం వ్యవస్థ స్థాపకులు నిర్వాహకులైనటువంటి ప్రభుదాస్ గారి ద్వారా, అలాగే వారి యొక్క సతీమణి, వారి యొక్క బృందం, వీరందరి ద్వారా కూడా మరి కడు రమ్యంగా కన్నులకింపుగా ఇంతవరకు మేము నిర్వహించడం జరిగింది. మరి దీనికి అశేషంగా భక్తులు తరలివచ్చారు. వాళ్ళందరికీ కూడా ఆ యొక్క ద్వారకాధీశుడు శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో హాయిగా ఆనందంగా ఉండాలని ఆ ద్వారకాధీశుడు అందరినీ కూడా చల్లగా చూస్తాడు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మనం ఆయన్ని ఎంచుకోవడంలో చాలా లేటు చేస్తున్నాం, పొరపాటు కూడా చేస్తున్నాం. మనకు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు మనకు కనపడలేదు, దేవుడు మనం చూడలేదు అనుకుంటున్నాం. అది చాలా తప్పు. దేవుడి కోసం మనం ఒక్క అడుగేస్తే ఆయన మన కోసం పది అడుగులు వేస్తాడు. అది మనం తప్పకుండా ప్రతి ఒక్కరు గ్రహించుకోవాలి. మనం అనుకుంటాం దేవుడు ఎక్కడో ఉన్నాడు మనకు కనిపించట్లేదని. మనల్ని చూడడానికి ఆయన ఎంత తాపత్రయపడుతున్నాడు అన్నది మనం గ్రహించుకోవాలి. కానీ ఇక్కడ మనం చేయాల్సింది మనల్ని చూడడానికి ఆయన తాపత్రయపడేలాగా మన వ్యవహారం ఉండాలి, మన జీవనశైలి ఉండాలి, మన తాలూకా వ్యవహారం, మన తాలూకా విధి విధానాలు ఆ యొక్క శ్రీకృష్ణుని అలాగే సమస్త లోకాన్ని కూడా అబ్బురపరిచేలాగా మన తాలూకా ప్రవర్తన ఉంటే ఖచ్చితంగా శ్రీకృష్ణుడే కాదు సర్వదేవతలు కూడా ఆ గోమాత రూపంలో మనకి దర్శనం ఇస్తున్నాయి. ఆ ఇస్తున్నట్లు కూడా మనం ఇప్పటికీ కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాం. దయచేసి గోమాతలను సంరక్షించండి. గోమాతలకి ఎంతవరకు వీలైతే అంతవరకు సేవ చేసే ప్రయత్నం చేయండి. మీరు గోమాతకు సేవ చేస్తే ఖచ్చితంగా సకల దేవతలకి సేవ చేసిన పుణ్యం మీకు దక్కుతుంది. ఆ ఉద్దేశంతో నేను ఆధ్యాత్మిక వసుదైకం అనే పుస్తకాన్ని కూడా ఈరోజు రాత్రి నా దుర్గమ్మ నవపీఠాల హారతి పూజలో కూడా నేను ఆవిష్కరణ చేసి అందరికీ భక్తులకి ఉచితంగా పంచే ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని తలపెట్టాను. సాయంత్రం కూడా భక్తులందరూ కూడా చాలా అశేషంగా వచ్చి నా యొక్క దుర్గమ్మ పూజని చూసి ఆనందించి మీరందరూ కూడా కృపావతులు కావాలని, అలాగే అందరూ బాగుండాలని మరొకసారి ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.